మన రాహుల్ సిప్లిగంజ్ అన్న ప్యాంటు షర్టు మార్చినంత ఈజీగా పోరీలను మార్చేస్తూ ఉంటాడు. ఆ మాట మనం అంటున్నది కాదండి బాబు. మనోడు మరో కొత్త పోరితో ఎంజాయ్ చేస్తూ వీడియో వదలడంతో దానిపై వస్తున్న కామెంట్లు ఇవి. తాజాగా రాహుల్ సిప్లిగంజ్ తన కొత్త క్వీన్ని పరిచయం చేస్తూ ఆమెకు బర్త్డే విషెస్ తెలియజేశారు.
దీంతో సో క్యూట్ అంటూ యాంకర్ వర్షిణి లాంటి వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో తెలియాలంటే రాహుల్ సిప్లిగంజ్ ఎఫైర్ల లిస్ట్ ఓసారి చూడాల్సిందే. బిగ్ బాస్ సీజన్ త్రీలో రాహుల్ సిప్లిగంజ్ పునర్నవీల లవ్వాయనం ఆ సీజన్లోనే హైలైట్ అయ్యింది. మూడో సీజన్లో తెగ ప్రేమించేసుకున్న రాహుల్ పునర్నవీలు బిగ్ బాస్ తర్వాత కొన్నాళ్ళు రిలేషన్ని కంటిన్యూ చేశారు. కానీ ఆ తర్వాత ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. ఆ తర్వాత రీసెంట్గా నీ అయ్యా నీ మామ సాంగ్ ప్రమోషన్స్లో పున్ను రాహుల్ సిప్లిగంజ్లు కలుసుకున్నారు. పున్ను చేతుల మీదుగానే ఆ సాంగ్ను లాంచ్ చేయించి పాత రోజుల్ని గుర్తు చేసుకున్నాడు రాహుల్. ఇక సీజన్ సెవెన్లో రాహుల్ సిప్లిగంజ్ లేకపోయినా కూడా అతని పేరు మా మారుమోగిపోయింది. ఎందుకంటే season seven contestant Rathika Rahul సిప్లిగంజ్కి మాజీ ప్రేయసి కావడమే దీనికి కారణం. రతిక అలా హౌస్లోకి వెళ్ళిందో లేదో రాహుల్తో క్లోజ్గా ఉన్న కొన్ని ప్రైవేట్ ఫోటోలు లీక్ అయ్యాయి. దాంతో వారిద్దరి మధ్య ఎఫ్ఐఆర్ పిక్స్ హాట్ టాపిక్ అయ్యాయి. ఈ సందర్భంలోనే చాలా ఏళ్లుగా మరుగున పడ్డ వీళ్ల లవ్వాయనం మళ్లీ పట్టాలెక్కింది. అయితే తన ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి ఈ ఫోటోలు లీక్ చేశారంటూ అప్పట్లో స్పందించాడు రాహుల్. సింపతి డ్రామాల కోసమే ఆరేళ్ల క్రితం నాటి రిలేషన్కి సంబంధించిన ఫోటోలను లీక్ చేశారని రతికాపై పరోక్ష విమర్శలు చేశాడు రాహుల్. ఇక మధ్యలో కొన్నాళ్ల పాటు అషురెడ్డితో క్లోజ్లో ఉన్నాడు రాహుల్ సిప్లిగంజ్. ఇద్దరూ కలిసి ఫారెన్ ట్రిప్లు వేస్తూ ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు, వీడియోలు వదలడంతో వీళ్ళిద్దరి జోడీ కట్టారని పుకార్లు వచ్చాయి. ఆ తర్వాత కొన్నాళ్లకు మరో బ్యూటీతో ఉన్న ఫోటోలను వదిలాడు. ఇక మనోడు ప్రైవేట్ సాంగ్స్, ఆల్బమ్స్ పేరుతో కొత్త కొత్త పోరీలను రంగంలోకి దింపి వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్న ఫోటోలను, వీడియోలను వదులుతూ రాహుల్ మంచి రసికుడే అన్న పేరు సంపాదించుకున్నాడు. అయితే ఇప్పుడు రాహుల్ ఖాతాలోకి మరో కొత్త అమ్మాయి చేరింది. ఆ అమ్మాయితో కలిసి ఫారెన్ ట్రిప్లో ఉన్న రాహుల్ ఆమె బర్త్డే విషెస్ని తెలియజేస్తూ ఆమెతో కలిసిన దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో వదిలాడు. ఇంతకీ ఆ అమ్మాయి పేరు హరణ్యరెడ్డి అని నెటిజన్లు కామెంట్లు బట్టి తెలుస్తుంది.